నాడీ మండలం విషయ పరిజ్ఞానాన్ని ఇంద్రియాల ద్వారా మనస్సుకు చేరవేసి దాని ప్రతిస్పందనను మనస్సు నుండి ఇంద్రియాలకు తెలియజేస్తూ నాడీ మండలం టెలిఫోన్ వ్యవస్థలాగా పనిచేస్తుంది. బాహ్య ప్రేరణలకు, అంతరిక ప్రేరణలకు వ్యక్తి ప్రతిస్పందన నాడీ మండలం ద్వారానే జరుగుతుంది. ఉద్రేకంలో కొన్ని భాగాలకు శక్తి ఎక్కువగా ప్రవహించి కొన్ని భాగాలలో ఉండవలసిన దానికంటే తక్కువ అయినందువల్ల నాడీ మండలంలోని సంతులనం చెడిపోతుంది. ఈ విధంగా నాడీ మండలం శక్తి సమంగా పంపిణీ అవకపోవడమే మానసిక అశాంతికి ఒకే ఒక కారణం. తన అహంకారానికి అతిగా అంటిపెట్టుకుని ఉండకపోవడం వల్ల ఉద్రేకానికి లోను కాకుండా ఉండి ఈ విశ్వాన్ని నడిపేవాడు భగవంతుడే కాని తాను కాననే తెలివి కలిగిన వ్యక్తి ప్రశాంత చిత్తుడై జీవితంలోని ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనడానికి సదా సమర్థుడై ఉంటాడు. కారణమేమిటంటే అతని నాడీశక్తి ఎప్పుడూ సమస్థితిలో ఉంటుంది. ఆత్మజ్ఞాని చంచలం కాని విచక్షణా శక్తితో మాయ నుంచి విడివడిన వాడై పరమాత్మలోనే ఉంటూ ఆ విధంగా సుఖానుభవాలు వచ్చినప్పుడు పొంగిపోకుండా, దుఃఖానుభవాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా ఉంటాడు అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. మనం పట్టుదలతో సాధించి పొందవలసిన గమ్యం అది. నాడీ మండలం ప్రాణశక్తిని మెదడుకు, హృదయానికి, ఇతర శరీర అవయవాలకు అందజేస్తుంది. పంచేంద్రియాలకు, చూసే కంటికి, వినే చెవికి, స్పర్శనిచ్చే చర్మానికి, రుచి తెలిపే నోటికి, వాసన చూసే ముక్కుకు శక్తిని పంచిపెడుతుంది. బాహ్య ప్రపంచంతో సంబంధాన్ని ఏర్పరిచే మాధ్యమం. సమస్త ఇంద్రియ ప్రతిస్పందనలకు మూలం నాడులే. అందువల్ల శరీరంలోని ఒక భాగానికి శక్తిని అతిగా పంపి అఘాతం కలిగించి, అలా అతిగా పంపడం వల్ల మిగిలిన ప్రాంతాలకి శక్తిని పరిమితం చేసి అస్తవ్యస్తం చేయకుండా నాడీ వ్యవస్థను చక్కటి సమతుల్య స్థితిలో ఉంచడం ఎంతో ముఖ్యం. అశాంతి వల్ల, ఉద్రేకపూరితమైన ప్రతిస్పందన వల్ల కాక ప్రశాంతత వల్ల, దైవంలో ప్రగాఢమైన విశ్వాసం వల్ల సమతుల్యమైన యోగ స్థితిని పొందుతాము. మానసిక అశాంతి వల్ల శక్తిని కోల్పోయి లేదా తప్పుడు చికిత్స వల్ల పాక్షికంగా దెబ్బతిన్న శరీర కణాలకు ప్రాణశక్తిని పంపి వాటిని పునరుజ్జీవింపచేయగల ప్రత్యేకమైన ప్రక్రియలు యోగులకు తెలుసు. నాడీ మండలంలోని ప్రతి కణము, కణ సముదాయము ఒక సజీవమైన వివేకవంతమైన నిర్మాణం. ప్రాణశక్తి వాటిలోకి ప్రవేశించి వాటిని పునరుజ్జీవింపచేయగలదు. Thank you.